దేవుని భయం లేకపోతే ఎట్లా? దేవుని భయపడేవాడు పాపం చేయలేడు, గుర్తుపెట్టుకోండి. దేవుడు అంటే భయం ఉండేవాడు ఎప్పుడు పాపం జోలికి వెళ్ళడు, పాపానికి లొంగడు, పాపానికి రాజీ పడడు. ఎందుకు తెలుసా? దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు అని ఒక భయం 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 గుండెల్లో పుట్టినప్పుడు పాపము చేయలేడు. ఏమర్థమైంది ఈ మాట? లోతు కాలంలో లోతు నివసించే స్థలం ఎలాంటి తెలుసా? అక్రమకారులు, వక్ర జనాంగం, వరస వాయు లేకుండా బ్రతికే వాళ్ళు, విచ్చలవిడిగా విచ్చలవిడిగా పాపం ప్రవహిస్తూ ఉన్న సందర్భం అది. నెఫీన్లు, బలత్కారులు, దేవదూతలు సైతం పాపం చేసుకొని వాళ్ళ ఆశలు కోరికలు నెరవేర్చుకుంటున్న ప్రజలు వాళ్ళు. వాళ్ళ మధ్య దేవుడు భయంతో బ్రతికాడు లోతు. ఆమేన్, హల్లెలూయా. వాళ్ళు కూడా అట్లా ఉంటున్నారు కదా, నేను కూడా అలా ఉండొచ్చు కదా అనుకున్నాడా? వాళ్ళు ఒకళ్ళు రెండు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, మనోడు అనుకోలా. అక్రమంగా అన్యాయంగా జీవించి అనుకోలా. అక్రమ సంబంధాలు పెట్టుకొని అనుకోవాలా.